నమస్తే, news 24 teluguకి స్వాగతం. వార్తల్లో ఇప్పుడు ముఖ్యాంశాలు చూద్దాం.
ప్రకాశం జిల్లా ఖమ్మంలో కందులపురం సెంటర్లో బుధవారం నేషనల్ హైవే అథారిటీ వాళ్లు వాళ్ల స్థలంలో ysrcp పార్టీ జెండాలు అడ్డంగా ఉన్నాయని ధ్వంసం చేశారు. వైసీపీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జెండా ఆవిష్కరణ చేసిన సాయంత్రంలోపే ధ్వంసం చేశారు. దానితో పాటు కార్మిక సంఘాల జెండాలు కూడా ఎటువంటి సమాచారం ఇవ్వకుండా ధ్వంసం చేశారని, రాజకీయాలకు సంబంధం లేకుండా ఉన్న జెండాలు విరగొట్టడం దారుణమని కార్మికులు అంటున్నారు. అటు ysrcp నాయకులు మాట్లాడుతూ మా నాయకులు లేని సమయం చూసి ధ్వంసం చేయడం దారుణమని అన్నారు.
ఖమ్మం పట్టణంలో మనకు ఎటువంటి సమాచారం ఇవ్వకుండా, నోటీసులు ఇవ్వకుండా, కనీసము మాకు చెప్తే మేమే తీసేసే విధంగా కానీ మాకు ఎటువంటి సమాచారం ఇవ్వకుండా దౌర్జన్యంగా వచ్చి మా జెండాను ఇరగదీశారు, పడగొట్టారు. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాము. ఇప్పటికైనా తీస్తే అన్ని జెండాలు తీయాలి, అన్నీ లేకుండా సిఐటియు మీద దాడి చేయటము నేషనల్ హైవే అథారిటీ వాళ్లకు ఇది సరైన విధానం కాదు. వాళ్ళ విధానాల్లో మార్పు రావాలి. మా జెండా ఎటువంటి ఆటంకాలకు కానీ, ఎటువంటి ట్రాఫిక్ రూల్స్కు కానీ, ఎటువంటి ప్రజల జీవన విధానానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము ఒక సైడ్ జెండా వేసుకొని ఉన్నాము. ఇలాంటి జెండాను పడగొట్టి మొత్తం మన కార్మిక వర్గానికి ఉన్న మన కార్మికుల మనోభావాలను తీవ్రంగా దెబ్బతీశారు. ఈ జెండాను మళ్ళీ మేము రేపు ఉదయము ఇక్కడనే మళ్ళీ రిపేరీ చేసి ఆవిష్కరణ చేస్తున్నాము. ఖచ్చితంగా ఇక్కడనే చేస్తాము. దీన్ని అడ్డుకుంటే మొత్తం ఆందోళన పోరాటాలు చేపట్టి మేము రేపు కార్యక్రమం చేస్తామని తెలియజేస్తూ రేపు ఉదయం మళ్ళీ ఇక్కడనే జెండా ఆవిష్కరణ చేస్తున్నాము. దయచేసి నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు కానీ, ఇక్కడ ఖమ్మం పట్టణంలో ఉన్న పోలీసు అధికారులు కానీ మా కార్మిక వర్గానికి సహకరించాలి. మా జెండాను పడగొట్టిన వాళ్ళ మీద చర్యలు తీసుకొని ఇంకోసారి మా కార్మికుల జెండాను పడగొట్టకుండా ఏమన్నా తీయదలుచుకుంటే మాకు నోటీసులు ఇచ్చి తీపించాలి తప్ప ఇలాంటి దౌర్జన్యంగా పడేయటము ఇది సరికాదని మేము తెలియజేస్తున్నాం.